హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనం ఒక విషయాన్ని తెలుసుకుందామండి. కర్మయోగం నిత్య జీవితంలో సాధన ఎలా చేయాలి? ఇది చూడండి. కుర్వన్నే నేహ కర్మాణి జిజీవిషేత్ శతం సమాహ ఏవం త్వయి నాణ్యతే తోస్మి న కర్మ లిప్యతే నరే. అది ఈశావ్యాసోపనిషత్తు చెప్తుందండి. మనిషి మన జీవితాన్ని ధర్మబద్ధమైన కర్మనే నడిపించాలి. మనిషి మన జీవితాన్ని ధర్మబద్ధమైన జీవితాన్నే నడిపించాలి. కర్మ లేకుండా బతికే మార్గమే లేదండి. ధర్మబద్ధమైన పనులే చెయ్యండి. దీనిలో అధర్మంగా ఎవరైతే చేస్తారో జన్మలు ఎత్తుతూ అనుభవిస్తూ ఎత్తుతూ అనుభవిస్తూ ఉండాల్సిందే అని ఢంకా కొట్టి చెప్తుందండి ఈ సవ్యాసోపనిషత్తు. ఇంకా కర్మ లేకుండా పోని అమ్మో నేను ఈ బాధలు పడలేనని కర్మలు ఆపేస్తారా? అది కుదరదు. మనిషి ఇక్కడున్నా ఇంద్రియాలు పని చేయకపోయినా పనులు చేయకపోయినా మనసు వెళ్ళి తెచ్చుకుంటుంది. కాబట్టి కర్మలు చేయాల్సిందే, అంటే పనులు చేయాల్సిందే. అయితే కానీ ఫలాపేక్ష లేకుండా త్యాగభావంతో కర్మ చేస్తే అది మనల్ని మోక్షానికి తీసుకెళ్తుంది కదా. అదే చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. పని చేస్తూ ఉండండి, ఏ పని చేసినా భగవంతుడికి ఇచ్చేసేయండి. నువ్వు నా చేత చేపిస్తున్నావు, నేను నీకు ఇచ్చేస్తున్నా, నువ్వు నా చేత చేపిస్తున్నావు, నేను నీకు ఇచ్చేస్తున్నా అనే భావనతో గనక ప్రతి పనిని కూడా భగవంతుడికి ఇచ్చేస్తూ ఉన్నారు అని అంటే ఇంకా అక్కడ ఎటువంటి ఫలితం కూడా మన దాకా రాదండి. వాడే ఉంచేసుకుంటాడు. పోనీ నేను ఒక దొంగతనం చేస్తాను, లేకపోతే ఎవరినన్నా కొడతాను, ఎవరినన్నా చంపిస్తాను, అది భగవంతుడు చేస్తున్నాడు నేను చేయిస్తున్నాను, భగవంతుడు చేస్తున్నాడు నేను చేస్తున్నాను అని అనుకుంటావా? ఈ సంకల్పం కలిగిన వెంటనే భగవాన్ నువ్వు నా చేత చేపిస్తున్నావు, నేను ఇప్పుడు వాడిని చంపడానికి వెళ్తున్నానని నువ్వు అనుకొని కనుక బయలుదేరితే చేయనివ్వడండి. ఏదో ఒక ఆటంకమో, బుద్ధిని మార్చటమో, కష్టాన్ని పెట్టటమో, మనిషిని మార్చటమో చేస్తాడు. ఏ పనైనా భగవంతుడికి చెప్పి చేస్తే అది ఫలితం అందకుండా అనుకోకుండా చేస్తే ఫలితం అంటది కదా అని అనుకుంటారేమో. ఈ భావన వచ్చిందే తడవుగా భగవంతుడా నేను ఇప్పుడు ఒకళ్ళని తంతానికి వెళ్తున్నా, ఒకరిని పొడుత్తానికి వెళ్తున్నానంటే బుద్ధిని మార్చేస్తాడు, మనిషిని మార్చేస్తాడు, మనస్సుని కూడా మార్చేస్తాడండి. అది భగవంతుడికి చెప్పి చేయటం కర్మలు. ఇటువంటి కర్మలు మోక్షానికి, ఎటువంటి కర్మలు? ఈశ్వరార్పణ బుద్ధితో చేసే కర్మలు మోక్షాన్ని ఇస్తుంది అని చెప్తున్నాడు. ఇక్కడ కర్మయోగాన్ని సాధనగా ఎలా మార్చుకోవాలి అది కూడా భగవంతుడు చెప్తున్నాడండి. నిత్యకర్మ ప్రతిరోజు శుద్ధమైన ఆరంభం. ప్రతి ఉదయం కూడా మనసు శుద్ధంగా చేసుకొని లెగవాలండి. ఈ ఇది ఎట్లా చూస్తుందంటే సత్సంకల్పమే చెయ్యాలి. రాత్రి పడుకోబోయేటప్పుడు నువ్వు ఎన్ని కష్టాల్లో అన్నా ఉండండి, ఎంతో పోగొట్టుకున్నారనుకోండి, ఎవరో మన వస్తువులు కానీ మన సొమ్ము కానీ ఏ అవమాన తీసుకొని మనకి ఇవ్వలేదు, వాడి గురి చుట్టూ తిరిగి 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 పడుకున్నాం మనం. పడుకుంటే అవే గుర్తుకొస్తూ ఉంటాయి. భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు, అది నాకు అప్పచెప్పు, నేను చూసుకుంటా. పరమేశ్వర, నేను న్యాయంగా సంపాదించి కష్టపడి సంపాదించిన డబ్బు వాడు తీసుకున్నాడు, నాకు ఇవ్వలేదు, నన్ను ఏడిపిస్తున్నాడు, నువ్వు చూసుకో అని చెప్పి ఈశ్వరార్పణ బుద్ధితో ఓం నమ శివాయ అని ఎల్లికిలా పడుకొని రెండు కాళ్ళు చేతులు ఇలా పెట్టేసి గాలిని పీలుస్తూ వదులుతూ 5 సార్లు ఓం నమ శివాయ అనుకుని పడుకొని హాయిగా నిద్రపడుతుంది. అదే సంకల్పంతో పొద్దున్నే లేస్తూ ఈ ఈశ్వరుడే లక్ష్మీనారాయణుగా మారిపోతాడండి. ఎందుకంటే మనం భుక్తం సంపాదించుకోవాలి కదండి. సూర్యుడు ఇస్తున్నాడు, సూర్యుడితో పాటు మనం లెగవాలి, కాలకృత్యాలు తీర్చుకొని మనం వ్యాపారం చెయ్యాలి కదా. మరి అప్పుడు ఏం చేయాలి? లక్ష్మీనారాయణ అనే నామంతో మనం పాదం కింద పెడుతూ లక్ష్మీనారాయణాభ్యో నమః, కుబేరాభ్యా నమః, లక్ష్మీ కుబేరాభ్యా నమః, నాకు సత్సంకల్పాలని, మంచి బుద్ధిని, మంచి ఆలోచనల్ని నాకు ఇవ్వండి తండ్రి అని భగవంతుడికి చెప్పి కాలిని కింద పెట్టాలి. ఇలా గనక మనం చేసినట్లయితే ఆ రోజంతా మనకి సత్సంకల్పాలే వస్తాయి అని చెప్తున్నారండి. ఇక్కడ ప్రాతః సముద్ధాయ పుణ్యచరణైః ధ్యానం కుర్యాత్ జనార్దనం అది ధర్మశాస్త్రం చెప్తుందండి. ఇది ధర్మశాస్త్రం చెప్తుంది ఏంటంటే, ప్రతిరోజు తెల్లవారిన వెంటనే గనక ధ్యానం చేస్తే ఆహారానికి ముందు మరియు నిద్రకు ముందు ఏకాగ్రత కృతజ్ఞతగా భావంతో ప్రార్థన గనక మనం చేశామంటే భగవంతుడు సాక్షాత్తు మనకి రక్షణ చక్రంగా ఉంటాడండి. తథ్యం. కావాలంటే చూడండి, మనం భోజనానికి ముందల ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి భోజనం చేయండి. రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకోబోయటానికి గ్యాప్ ఉంటుంది కదండి, పండుకోబోయే ముందర ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి కనుక మనం నిద్రించినట్టయితే మనకి రక్షణ చక్రం ఇచ్చేస్తాడండి. మళ్ళీ మరుసటి రోజు వరకు మళ్ళీ లెగవగానే మళ్ళీ ధ్యానం. ఇట్లాగా 3 సార్లు కనుక 10-10 నిమిషాలండి, ఎక్కువ వద్దు. ఏమండి మాకేం పళ్ళు ఏమైంది 3 పూట్ల ధ్యానం చేసుకుని, లేదండి. కాళ్ళు కడుక్కొని టీవీ ముందర కూర్చొనేసే చెత్త కంటే ఒక్క 10 నిమిషాలు కేటాయించండి. అర్ధగంట సీరియల్, అందులో 10 నిమిషాలు ఒక అడ్వర్టైజ్మెంట్ల టైంలో ఉన్న ఆ అడ్వర్టైజ్మెంట్ టైం ఇచ్చేస్తున్నానని చెప్పేసి ఒక్క 10 నిమిషాలు కూర్చోండి, మీరు ధ్యానం చేసి భోంచేయండి, అది అమృతంగా తయారవుతుంది. పొద్దున్నే లేసి ధ్యానం చేయండి, మీ వ్యాపారంలో కానీ అనుభవంలో కానీ అమృతమైన ప్లానింగ్స్ ఉంటాయి. అమృతమైన ప్లానింగ్స్ ఇవేనండి. కర్మని బద్ధీకరణ చేసుకుంటూ, కర్మని జ్ఞాన మార్గంలో చేసుకుంటూ మోక్షదానిని పొందే దారి అండి ఇది. ఇలాగే చెప్తున్నాడు కృష్ణ పరమాత్ముడు.
ఇలాగా. ఇంకొకటి ఏంటంటే ఆహారాన్ని ముందు మనం చెప్పుకున్నాం కదా, ఈరోజు చేయవలసిన పనులు ధర్మబద్ధంగానే ఉండాలి అని ఒక్క మాట అనుకోండి. మీరు ఒక్కసారి అనుకోండి, భగవాన్ నాకు కష్టంలో వచ్చినప్పుడు తడవుగా నేను ఎవరినైనా నిందించడానికి వెళతానేమో, కొట్టడానికి వెళతానేమో, వాళ్ళని తిట్టడానికి వెళతానేమో, ఇవన్నీ కూడా జరగకుండా నాకు అండగా ఉండి ఏ బాధని కలిగించకుండా నాకు వ్యాపారంలో వృద్ధి, మాట సత్సంకల్పాల్లో వృద్ధి అన్నీ కల్పించు, నువ్వు నాకు అండగా ఉండు, నాకు రక్షణ చక్రం ఏర్పాటు చేయి తండ్రి అనే భావనతో గనక మనం గనక బయటికి కాలు పెట్టేసామనుకో, ఒక వ్యాపారానికి కానీ, ఒక మంచి పనికి కానీ, ఒక సేవకు కానీ, ఒక ఇన్విటేషన్ కానీ, ఏ దానికైనా సరే బయట కాలు పెట్టేటప్పుడు ఇటువంటి సత్సంకల్పంతో కనుక కాలు బయటకు పెట్టి వెళ్ళామంటే భగవంతుడే చూసుకుంటాడండి. వాడికి మనకు వచ్చే కష్టాన్ని కూడా ఆపేసి మనకి రక్షణ కవచాన్ని ఇస్తాడు. ఇలా చేద్దాం. ఇంకా ఎప్పుడు కూడా స్వార్థాన్ని దూరంగా ఉంచి సేవా దృక్పథంతో గనక ముందుకు మనం గనక వెళ్ళాము అని అంటే ఇంకా దానికి అసలు తిరుగు ఉండదండి. ఇప్పుడు ఒకడు మనకి ఏదన్నా రుసుము ఇవ్వాలి, లేదు మనమే లోగడ వాడికి సేవ చేసి చేసి ఉన్నాము, వాడు అయినా సరే మనల్ని ప్రేమగా చూడట్లా, అవసరమైనప్పుడు మళ్ళీ వాడిని మన చేత సేవ చేయించుకుంటున్నాడు తప్ప మనకి అవసరమైనప్పుడు కూడా ఉపయోగపడట్లేదు అనుకున్నాం అనుకోండి, పర్వాలేదు, భగవంతుడు నీకొచ్చి ఉపయోగపడతాడండి. వాడి బుద్ధి ఎదగలా, వాడు చెయ్యడు అంతే, కానీ భగవంతుడు వస్తాడండి. ఎందుకు నీకు సేవ చేయటానికి, నీకు సహాయకారిగా ఉండటానికి భగవంతుడే ఏర్పాటు చేస్తాడండి నీకు. ఎలాగో చెప్పనా, ఎదుటి వాళ్ళకి సేవ చేసేటప్పుడు మనం ఈశ్వరార్పణ బుద్ధితో చేశాం, కానీ చేయించుకున్న వాడికి బుద్ధి ఎదగల, ఉపయోగపెట్టుకున్నాడు మిమ్మల్ని. అప్పుడు కూడా వాడు ఉపయోగపెట్టుకున్నాడు కదా అని చెప్పేసి మనకే కోపం లేదండి, అది ఈశ్వరార్పణ బుద్ధితో చేశాం. అందుకని ఆ ఈశ్వరుడు మనకి, అరే వాడికి సేవ చేస్తూ నాకే అర్పించాడురా, ఇప్పుడు వాడి బాధ్యత నాది అనుకుంటూ మనకు అవసరమైనప్పుడు భగవంతుడు మన యొక్క పనులని తాను స్వీకరిస్తాడు. ఇంకొకటి, ఇతరులకి మంచి చేయడం ద్వారా మనిషి నిజమైన ఆనందాన్ని పొందుతాడు. ఇదే కదండి మంచి చేయటం అంటే. వాడి నుంచి మనమేం ఆశించలేదు, మనకు శక్తి కొలది మనం సేవ చేశాము, వాడి నుంచి మనమేం ఆశించట్లేదు, అదే కదండి మంచి. ఇవ్వలేదని తిట్టలేదు, లాక్కున్నాడని తిట్టలేదు, మనకు సేవ చేయలేదని దూషించలేదు, ఏం చేయలేదు. మరి ఇదే కదా మంచి కోరుకోవటం అంటే. వాడి మంచి కోరుకుంటున్నాం మనం అంతే. మనం తిట్టకపోవటమే మంచి కోరుకోవటం. పోనీ చేయకపోతే మాలేరా, వాడి బుద్ధి అంతే, కానీ మంచి బుద్ధిని కలిగించాలి అనే భావన మన మనసులో రావాలండి. అదే సద్భావన అంటారు. ఇంకోటి ఏంటంటే కర్మను భగవంతునికి సమర్పించండి అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాడు కదండి. అది ఎలా, ఏ పని చేసినా దానిని భగవంతుని అర్పణంగా భావించేసాం అనుకోండి, నీలో ఉన్నది, నాలో ఉన్నది, సమస్తంలో ఉన్నది ఈశ్వరుడే అయితే ఇందులో ఒకడు ఇచ్చేదేంటి, ఒకడు పుచ్చుకునేదేంటి? నీ బుద్ధి ప్రకారం నువ్వు కర్మలు చేసి వాడికి ఇచ్చావు, వాడి బుద్ధి ఎదగలేదు కాబట్టి వాడు చేయలేదు. వాడికి తెలిసేంత వరకు కూడా వెయిట్ చేయాలంతే.
భగవంతుడు ఊరికేనే వస్తాడండి? మనం తెలుసుకునే కొద్దీ, ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ భగవంతుడు మనకు తోడ్పడతాడు, భగవంతుడు మనకు సహాయకారిగా ఉంటాడు. కానీ ఈ లోపల బుద్ధి మార్చుకోకూడదు, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా అని. ఇక్కడ ఇంకొకటి ఏం చెప్తున్నాడు తెలుసండి? భగవద్గీత 9వ అధ్యాయం 27 శ్లోకంలో యత్ కరోషి యదస్నాపి యత్త మనుష్యపి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అని చెప్తున్నాడండి. అంటే ఏంటి తెలుసా? చూడండి, ఆఫీసు పనిని భగవంతుని సేవగా భావించండి. మీరు స్కూల్లో టీచర్గా ఉండండి, ఆఫీస్లో ఉండండి, ఏ పని చేసినా సరే ఇది కూడా భగవంతుడు నాకు ఇచ్చిన సేవ అనే దృక్పథంతో చెయ్యాలండి. ఇప్పుడు ఆఫీసులు ఎట్లా అవుతుందండి, లంచాలు లేనిది అస్సలు పనే అవ్వదండి. కానీ అట్లా తీసుకున్నాయండి అనుకుంటాం, కానీ రోగాలకు అయిపోతాయండి. ఇప్పుడు బలం ఉన్న నాడు లాగుతాం, పీకుతాం, లంచాలు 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 అని చెప్పేసి పీకుతాం. కానీ ఎంతైతే నువ్వు పని చెయ్యాలో, ఎంతవరకైతే నువ్వు ఒప్పందం చేసుకొని శాలరీకి నువ్వు చేస్తున్నావో అది మిగులుతుందండి. దాని తర్వాత ఎక్స్ట్రాగా తీసుకున్న దోషభూయుక్తంగా తీసుకున్న రుసుము మొత్తం కూడా రోగాలకి ఇవ్వటం జరుగుతుంది. అందుకనే ఇక్కడ భగవంతుడికే సేవ చేస్తున్నాననే దృక్పథంతో చేస్తే గనక భగవంతుడు ఇప్పించాలి, నీకు ఇప్పించాలనుకుంటే ఇప్పించేస్తాడు, వద్దు అనుకుంటే రాడు. మన బుద్ధిపూర్వకంగా ఎటువంటి తప్పులు చెయ్యొద్దు అని చెప్తున్నాడండి. ఇంకోటి, కుటుంబ బాధ్యతలను ప్రేమగా త్యాగంగా చెయ్యాలి అంటున్నాడు. ఇక్కడ కుటుంబంలో మనం కంటే పెద్దవాళ్ళు ఉంటారు, అమ్మ, నాన్న, అత్త, మామ, అన్న, వదిన, ఎంతోమంది ఉంటారు కదండి ఉమ్మడి కుటుంబాల్లో. ఇందులో వాడు తినకూడదు నేనే తినాలి, వాడు పిల్లలు తినకూడదు నేనే తినాలి, నేను ఎక్కువ చాకరీ చేస్తున్నాను కాబట్టి నేనే తాగాలి, నేనే తినాలి అనే దృక్పథంతో ఉంటారు. అది తప్పు. నువ్వు భగవంతుడి రూపేణ ఆలోచించు. భగవంతుడు ఏమీ కోరుకోడు, అందరికి ఇస్తూ ఉంటాడు, సేవ చేస్తూ ఉంటాడు, మన నుంచి ఏమీ ఆశించడు. అలాగే ఇంటిలో వారందరూ కూడా భగవత్ స్వరూపులే. కాదండి, నేను ఒక్కడినే సంపాదిస్తున్నాను, నేను ఒక్కడనే కష్టపడుతున్నాను, వాళ్ళందరూ నన్ను అనుభవిస్తున్నారు, నా సంపాదన అనుభవిస్తున్నారు, కానీ నా కష్టాన్ని గుర్తించట్లేదంటే అవసరం లేదు. భగవంతుడు గుర్తిస్తాడు నీ కష్టాన్ని, ఖచ్చితంగా గుర్తిస్తాడు. మీరు కావాలంటే ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి భగవంతుడికి. వీళ్ళందరూ నిన్ను ఉపయోగపెట్టుకుంటున్నారు, నీకు ఉపయోగపడట్లేదంటే నువ్వు వాళ్ళ చేత నువ్వు ఎప్పుడో ఉపయోగపెట్టుకున్నావు, అందుకని నీకు ఆ బాధ్యతను అప్పచెప్పేశాడు. అరే నువ్వు వాళ్ళందరి చేత ఎన్ని జన్మలు నువ్వు చేయించుకున్నావురా, ఇప్పుడు నువ్వు చెయ్యి, నువ్వు ప్రశాంతంగా నువ్వు చేసేసి అది నాకు అర్పించు, నీకు మళ్ళీ బంధనం కాకుండా ఉంటుంది. అది భగవతార్పణ బుద్ధితోటి నేను అమ్మకి, నాన్నకి, అత్తకి, మామకి అందరికీ కూడా నేను భగవంతుడికే సేవ చేస్తున్నానని దృక్పథంతో చెయ్యండి. అది భగవంతుడి సేవగా ఉండి నీకు మంచి ఆరోగ్యాన్ని ప్లస్ ఐశ్వర్యాన్ని ఇస్తాడండి. నువ్వు బ్రతికున్నంతకాలం ఏ తరుగు లేకుండా చేస్తాడు. ఇంకొకటి ఏంటండి, తప్పకుండా ధ్యానం, పఠనం, సత్సంగ భాగంగా చేసుకోవాలి అని కూడా చెప్తున్నాడండి. మనము ఇవన్నీ సాధించాలి అని అంటే ఇక్కడ ఖచ్చితంగా ధ్యానంలో భగవంతుని సాక్షాత్కారం కావాలి, పఠనం ద్వారా భగవంతుడి గురించి తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న దాన్ని మనం గ్రహించి మన ధ్యానం ద్వారా ఆ పరమాత్ముణ్ణి చూడాలి. ఇది మొత్తం కూడా ఖచ్చితంగా మన జీవితంలో పెట్టుకోవాలి అని చెప్తున్నాడండి. మరి ధ్యానం వల్ల ఏమవుతుందంటే భగవంతుడు అక్కడ కనిపిస్తాడు కదండి మనకి వెలుగు రూపేణు. మనం ఎంతవరకైతే తెలుసుకుంటామో అంత సాక్షాత్కారం జరుగుతుంది కదా. అప్పుడు జరిగినప్పుడు మన మనస్సు మంచి రీతిలో వెళ్ళిపోతుందండి. కోపం తగ్గిపోద్ది, క్రోధం తగ్గిపోద్ది, అసూయ తగ్గిపోద్ది, స్వార్థం తగ్గిపోద్ది. ఎందుకంటే వీటన్నిటికంటే మంచి పదార్థాన్ని మనం చూసాం. అందుకని అదే పదే పదే పొందాలి అనే ఆలోచనలో వస్తుందండి. ఇక్కడ చూడండి, ఈశావ్యాసోపనిషత్తు ఇంకోటి కూడా చెప్తుందండి. లోభం స్వార్థాన్ని వదిలిపెట్టబడుతుంది, ఇతరుల సంపదను ఆశించకుండా చేస్తుంది, ధర్మబద్ధంగా సంపాదించడానికి తోడ్పడుతుంది. ఎలాగా అంటే మాగృత కస్య స్విద్ధనం అని చెప్తుందండి ఇక్కడ ఈశావ్యాసోపనిషత్తు. అంటే ఏంటి? తక్కువలో సంతోషంగా ఉండటం మనం నేర్చుకోవాలి. ఎంత ఇస్తే భగవంతుడు అంతేనండి. మన కష్టానికి తగ్గట్టుగా, మన పెట్టుబడి తగ్గట్టుగా ఈశ్వరార్పణ బుద్ధితోటి కర్మలు చేస్తూ, ఈ ప్రతి మనిషిలో కూడా త్యాగ బుద్ధితోటి మనం వాళ్ళకి సేవ చేస్తూ, మనం వ్యాపారాన్ని గనక చేస్తూ ఉంటే భగవంతుడు మనకి ఎంత ఇవ్వాలంత ఇస్తాడు. దాంతో తృప్తి పడుతూ మనం జీవనం గనక సాగించండి చాలా సంతోషంగా ఉంటామండి. వాళ్ళు ఇంతలో వెళ్ళిపోయారు, వాళ్ళు అమెరికాలో వెళ్ళారండి, దుబాయ్లో వెళ్ళారండి, అది అనుభవిస్తున్నారు, మనకు అనవసరం అండి అది. వాడు ఎంత సంపాదించాడో ఎంత చేస్తున్నాడో అది వాడిష్టం. మనకిచ్చింది ఇంతే భగవంతుడు. దాంతో సంతోషంగా మన కుటుంబాన్ని వేళకంత తింటున్నామా, ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నామా, సంతోషంగా ఉంటున్నామా, మంచి మాటలే మాట్లాడుతున్నామా, నా మాటల ద్వారా మా ఇంట్లో వాళ్ళందరినీ సంతోషపరుస్తున్నానా అనేది ఒక్కటే ఇక్కడ ఉంచుకోవాలి. అలాగైతే కనుక మనం ఎప్పుడు సంతోషంగానే ఉంటాము అని చెప్తున్నారండి. ఇంకా ఏంటంటే అవసరమైన సంపాదన కోసమే కష్టపడొద్దు, అవసరమైన సంపాదన కోసమే కష్టపడొద్దు, ధర్మబద్ధంగా జీవిద్దాము. మళ్ళీ ఇంకా పరులకు ఇచ్చే ఆనందంలో నిజమైన ధనం ఉంటుంది. ధనం ఎక్కడో లేదు, నువ్వు ఆనందంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటే ఎక్కువ అన్నాళ్ళు కష్టపడతావు, ఎంత కష్టపడితే అంత ధనం వస్తుంది కదా, అదే నీకు ధనం అని చెప్తున్నాడండి. ఇంకోటి, ప్రశాంతత ఎలా వస్తుంది? ఫలాపేక్ష లేకుండా కర్మ చేయటమే ప్రశాంతత. ఇంకేముంది, ఎవరి నుంచి అయినా ఆశిస్తే అది దుఃఖంగా మారుద్ది. నేను ఇచ్చాను వాడు ఇవ్వలేదు, నేను చేశాను వాడు చేయలేదు అనే గొడవతోటే మనసంతా అకలా వికలం అయిపోతుందండి. అట్లా కాకుండా మనం ఏమీ కోరుకోవద్దు, వాడు అడిగాడు రా నోరు తెరిచి చేసేద్దాం, వాడు దుర్మార్గుడు అయినా పర్వాలేదు చేసేస్తా, వాడి కర్మ దుర్మార్గంగా మారడం అంటే వాడి కర్మ అది, వాడు అడిగాడు సహాయం చేస్తా, అది మంచి సహాయం అయితేనే అనే ఆలోచన. ఎంత కష్టపడ్డా ఫలితం మన చేతిలో ఉండనే ఉండదు. మనం లోగడ చెప్పుకున్నాం, ఇప్పుడు మనం చేసుకున్న కర్మ ఫలితాన్ని ఇవ్వదు, అది మాత్రం గుర్తుంచుకోండి. మనం చేసిన కర్మ ఫలితాన్ని ఇవ్వదు. ఇచ్చేవాడు ఒకడున్నాడు, రాసుకునేవాడు ఒకడున్నాడు, సమయాన్ని తగ్గట్టుకు ఇచ్చేవాడు ఇంకొకడున్నాడు, అది మన చేతుల్లో లేదు కాబట్టి దాన్ని వదిలేసేయండి. మన కర్మలు చేద్దూ ఉందాము, ఫలితాన్ని మాత్రం ఆశించవద్దు. కాబట్టి ఆత్మ ఎప్పుడు కూడా ప్రశాంతంగానే ఉంటుందండి. అటువంటి మనశ్శాంతి అయిన కర్మతోటి చేస్తూ ఉంటే భగవత్ సాక్షాత్కారం చక్కగా జరుగుతుంది. కర్మణ్యేవాధికారిస్తే మా ఫలేషు కదాచన అనేది ఉంది భగవద్గీత 2వ అధ్యాయం 47వ శ్లోకంలో ఉంది కదా. దీనికి ఏం చెప్తే, ఏ పని చేసినా ఫలితాన్ని పట్టించుకోకుండా శ్రద్ధగా చేయటమే దీన్ని ఫలాపేక్ష లేకుండా ఉండేది అని. విజయాన్ని అహంకారంగా భావించకుండా ఓటమిని బాధగా తీసుకోకుండా ఉండటమే అని కూడా చెప్తున్నాడండి. నేను గాంగ గెలిచానండి, ఇందులో భగవంతుడిదేంలే అని చెప్తాం గెలిచినప్పుడు. కానీ కష్టం వస్తే చూడండి పరమాత్ముడు ఏం చేశాడు అని అంటాం. రెండు అట్లా వద్దు. మనం విజయం సంపాదించినా ఏనాడో చేసిన పుణ్యం భగవంతుడు గుర్తుంచుకొని ఈనాడు నాకు ఇచ్చాడు అనే భావంతో ఉండాలి. కష్టం వస్తే ఏనాడు ఎవరికి చేశానో నేను కష్టపెట్టాను, అమ్మయ్య భగవంతుడు గుర్తుంచుకొని ఆ ఫలితాన్ని నాకు ఇచ్చాడు కాబట్టి సంతోషంగా స్వీకరిస్తాను, ఇందులో కూడా పరమాత్మ నువ్వు నాకు అండగా ఉండు అని చెప్పి ఆ రక్షణ కవచంతో భగవంతుడి యొక్క అనుభూతితోటి గనక మనం కష్టాన్ని విజయాన్ని సమభావంతో గనక చూసినట్లయితే అంతటితో ఆ కర్మ నశిస్తుంది అని చెబుతున్నాడు. ఇంకా జీవితంలో కష్టాలు వచ్చినా వాటిని పరమాత్మ అర్పణగా మనం భావించాలి. మనం ఇప్పుడు చెప్పుకుంది అదే కదా. ఇంకా ఏంటో అండి, నిత్య జీవితంలో కర్మయోగ సాధన ఎలా ఉండాలి అంటే, ఉదయాన్నే మంచి ఆలోచించుదాము, శుభ సంకల్పం తీసుకో, స్వచ్ఛమైన మనసుతో పని మొదలు పెట్టుకుందాము. ఇంకోటి, ప్రతి పనిని భగవంతుని సేవగా భావించుకుందాము, ఇతరులకు నిత్య సేవ చేసి పాపం తగ్గించి పుణ్యాన్ని పెంచుకుందాము. ఇంకా నష్టాన్ని బాధగా భావించనే వద్దు. నష్టం ఒకటి ఇచ్చాడు అంటే భగవంతుడు మనకి ఇంకా రాటు తేలరా నువ్వు, నాకు ఇంకా దగ్గర అవుతావు అని. అంటే కష్టాలు ఉంటేనే భగవంతుడు దగ్గర అవుతాడా? కాదండి. మనస్సు నిలబట్టడానికి భగవంతుడు పెట్టే పరీక్షలు ఇవి. ఈ కష్టాలు ఏముందండి, ఇంకా మన దగ్గరికి ఎవరిని వచ్చి చెప్పారు, అరే నాకు ఈ కష్టం వచ్చింది, ఓరే ఈ కష్టమే ఉందిరా, ఇంతకంటే ఎక్కువ కష్టాలు పడ్డాం, అవి మనల్ని ఏం చేసినాయి, ఏం చేయలే, చూడు నేను ఎంత నిలబడ్డాను అని మనకి చెప్తూ ఉంటారండి.
ఇది భగవంతుడు మనకిచ్చే ఇది. ఇంకా ఇక్కడ ఏంటంటే ధర్మ మార్గంలో ఉండి నిబద్ధతతో కర్మ చేసి జీవితం ధన్యత అవుతుంది. ఫస్ట్ నుంచి భగవంతుడు అదే చెప్తున్నాడు, ఎలా ఉండాలి అనే దాని గురించి. ఇంకా ఉపసంహారం అంటే ఏంటో తెలుసుకుందామండి. ఈశావాస్యోపనిషత్తు మనకి స్పష్టంగా ఏం చెప్తుందో తెలుసా? కర్మ లేకుండా జీవితం లేదు, కానీ నిష్కామ కర్మ మనల్ని మోక్షానికి దారితీస్తుంది. కాబట్టి కర్మని భగవతర్పతిగా భావించి ధర్మబద్ధంగా పనులు చేయండి. హరి ఓం. ఎలా చేయాలో కర్మలు, ఎలా అనుభవించాలో కర్మలు, భగవంతుడికి ఎలా అర్పించాలి, పొద్దున్నే లేచింది అన్నీ తెలుసుకున్నాం కదండి. ప్రయత్నిద్దాం. హరి ఓం.